హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్ మండే రోజు వ్లాగ్ అనమాట. మండే మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే షాప్కి వెళ్ళలేదు కదండి. చాలా అంటే చాలా బద్ధకంగా ఉందండి, అస్సలు వెళ్ళాలనిపించట్లేదు. కానీ తప్పదు కదా, అందుకనే ఇప్పుడైతే ఇంకా కీ అయితే తీసుకున్నాను, స్వెటర్ కీ అయితే తీసేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను. అండ్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి, కానీ వెళ్ళాలంటేనే కొంచెం ఏదో అలా ఉందండి. ఇంకా వాటర్ బాటిల్ కూడా తీసేసుకున్నాను. అసలే ఎండాకాలం కదా, ఫస్ట్ అయితే నేను ఒకటే బాటిల్ తీసుకెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ కూలింగ్ మళ్ళీ ఉండదు కదా అని చెప్పేసి కూలింగ్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. మళ్ళీ అయిపోతే మధ్యలో మళ్ళీ వచ్చేసి తీసుకొని వెళ్తాను అనమాట. స్వెటర్ క్లోజ్ చేయకుండా వచ్చేసి తీసుకొని వెళ్తాను అనమాట, పక్కనే ఉంటుంది కాబట్టి పర్లేదు. ఇంకా మొత్తానికైతే షాప్కి వెళ్తున్నాను. అసలు నిజంగా వెళ్ళాలనిపించట్లేదండి వన్ వీక్ అయ్యేసరికి, కానీ తప్పదు కదా. ఇంకా షాప్కి రాగానే షాప్ అయితే క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే దాదాపు వన్ వీక్ అయింది కదా, ఇంకా షాప్ అంతా కొంచెం డస్ట్ పడిందనమాట. ఇంకా అవన్నీ సర్దుకొని కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మన వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మనం నిజంగా బద్ధకం పోయి మన వర్క్ మనం స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా కొంచెం ఒక్కరోజైతే టైం పడుతుందండి నాకైతే. అయితే నేను యాక్చువల్గా అయితే ఈరోజు ఎక్కువ కుట్టొద్దు అనుకున్నాను, కానీ ఇంకా తప్పలేదనమాట. అయితే నేను ఎలా స్టార్ట్ చేశాను, నా బద్ధకం ఎలా పోగొట్టుకున్నాను అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే దాదాపు సమ్మర్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఊర్లకు వెళ్తూ ఉంటారు, లేదా ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు, ఏదైనా ఎంజాయ్ చేయడం కోసం ఎక్కడికైనా టూర్లకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే మనకు కుదిరితే సమ్మర్ కదా, అంటే పిల్లలకి స్కూల్కి హాలిడేస్ ఇచ్చినప్పుడే మనం వెళ్ళడానికి వీలుంటుంది అనమాట. అప్పుడు ఇంకా మనం టైలింగ్ చేసే వాళ్ళకి కూడా తప్పదనమాట. కనీసం ఒక వన్ వీకో లేకపోతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా మనం వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళాల్సిందే అండి, పిల్లల కోసమైనా తప్పదు కదా. మన వర్క్ మన డబ్బులు సంపాదించడం ఇదే అనుకుంటే ఎలా, పిల్లలకు కూడా కొంచెం హ్యాపీనెస్ అనేది ఇవ్వాలి కదా, అది మన బాధ్యతే కదా. అందుకని ఇంకా రాగానే నాకైతే ఏం చేయాలనిపించట్లేదండి. కానీ ఫస్ట్ అయితే నేను ఇంకా సర్దడంతోనే స్టార్ట్ చేశాను అనమాట షాప్ అయితే. షాప్ సదరడం అంటే ఆల్రెడీ నేను అంత నీట్గా పెట్టుకొని వెళ్ళాను, ఎందుకంటే మనకి ఎలాగో టైం పడుతుంది కదా షాప్కి రావడానికి అని చెప్పేసి. కానీ కొంచెం మనకి డస్ట్ పడుతూ ఉంటుంది కాబట్టి ఎంత క్లోజ్ చేసి ఉన్నా కూడా డస్ట్ అయితే ఎక్కడ నుండి వస్తుందో తెలియదు, కానీ కొంచెం డస్ట్ అయితే పడుతుంది. అదంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇంకా ఈ విండో దగ్గర కూడా కొంచెం దుమ్ము దుమ్ముగా ఉందండి, అది కూడా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం బట్టలు హ్యాంగ్ చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ డస్ట్ అనేది మళ్ళీ వీటిపైన పడి డస్ట్ పడుతూ ఉంటే బాగుండదు కదా చూడడానికి. అందుకని ఇంకా బయట కూడా ఇలా క్లీన్ చేస్తున్నాను. అయితే నాకైతే ఈరోజు అంటే నాకు నార్మల్గా పెండింగ్ ఉన్న బ్లౌజులు ఉన్నాయి కదండి, ఇప్పుడు మనకి ఊరెళ్ళక ముందున్న బ్లౌజులు వాటిల్లో నుండి ఈరోజు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, ఏవి కుట్టాలి ఏంటి అనేది. అప్పుడు అయితే నేను అనుకున్నాను ఈరోజు కుట్టకుండా కట్ చేసి పెట్టుకుందాంలే, రేపు కుడదాము అనుకున్నాను. మనకేంటంటే ఎప్పుడైనా కూడా నాన్ స్టాప్గా కుడతా ఉంటే కుట్టాలనిపిస్తుందండి. ఒక్కసారి అంటే గ్యాప్ వచ్చింది అంటే ఇంకా మళ్ళీ మనం మిషన్ స్టార్ట్ చేయాలంటే కొంచెం బద్ధకంగానే ఉంటుందండి. నాకైతే అలానే ఉంటుంది. ఇంకా మీ అందరికీ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, మనసు ఒకరోజు మనం అంటే మార్నింగ్ మిషన్ స్టార్ట్ చేసాము అంటే ఇంకా బ్లౌజులు కుడతానే ఉంటామండి. ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కానీ ఒకరోజు కొంచెం లేట్గా స్టార్ట్ చేయడము లేదా తర్వాత కుడదామని చెప్పేసి పక్కన పెట్టడం అలా చేసాము అంటే ఇంకా ఆ రోజంతా డిస్టర్బ్గానే ఉంటుందండి. ఇంకా మిషన్ ఎక్కాలనిపించదు అనమాట. ఒక్కసారి మిషన్ ఎక్కాము అంటే ఇంకా నాన్ స్టాప్గా కుట్టాలనిపిస్తుంది అనమాట. కానీ మనకి ఇంట్రెస్ట్ రావాలి అంటే మనం మిషన్ స్టార్ట్ చేయాలి ఫస్ట్. స్టార్ట్ చేయకుండా ఉన్నామనుకోండి ఎన్ని రోజులైనా కూడా కుట్టాలనిపించదు. ఇంకా అందుకని ఈరోజు నేను ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. కానీ ఎన్ని కుడతాను ఏంటి అనేది చెప్తాను. అండ్ ఇదంతా క్లీన్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. అయితే మాప్ కట్టే మాత్రం లేదండి, అందుకనే మాప్ కూడా పెట్టలేకపోయాను ఈరోజు, అంటే అది పాడైపోయింది. ఇంకా వేరే మాప్ తీసుకొచ్చేదాకా కుదరదనమాట. ఇంకా షాప్ అయితే మాది చిన్నదే కాబట్టి కొంచెం పొడవులో ఉంటుంది అనమాట, వెడల్పు ఉంటుంది కొంచెం, మరీ వెడల్పు ఏమి ఉండదు, పొడవు ఉంటుంది అనమాట కొంచెం. మాకు స్వెటర్ అనేది కొంచెం మిడిల్లో ఉంటే బాగుండదు, ఒక సైడ్ కార్నర్లో ఉందనమాట. దానివల్ల ఇటు కొంచెం చీకటిగానే, చీకటి అంటే నేను రెండు లైట్స్ వేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు లైట్స్ ఆన్ చేయలేదు. ఎందుకు అంటే మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే నేను నా మనసులో ప్రేయర్ చేసుకొని నేను అప్పుడు లైట్స్ కానీ ఫ్యాన్ కానీ మిషన్ కానీ స్టార్ట్ చేస్తానండి. మీరు ఇది ఏమనుకుంటారేమో నాకు తెలియదు, కానీ ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. నేనైతే అలా మనసులో అనుకొని అప్పుడు నేను లైట్స్, ఫ్యాను ఇంకా మిషన్ని స్విచ్లు వేస్తానమాట. ఇప్పుడు మొత్తానికైతే మొత్తం క్లీన్ చేసిన తర్వాత వేస్తే బాగుంటుంది కదా, క్లీన్ చేయకుండా లైట్స్ ఫ్యాన్స్ వేస్తే నాకు ఇష్టం ఉండదు. అందుకనే ఫస్ట్ కొంచెం మీకు లైటింగ్ అనేది తక్కువగా ఉండే. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేను ప్రేయర్ చేసుకున్న తర్వాత లైట్స్ ఆన్ చేశాను, ఫ్యాను, తర్వాత ఇంకా మిషన్స్ కూడా స్విచ్ ఆన్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు నేను కుట్టాల్సిన బ్లౌజులు అనమాట. చెప్పాను కదా ఈరోజు అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ ఖచ్చితంగా మనం కుట్టాల్సింది. మనం ఒక పట్టుదలతోనే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా అయ్యో కుడదాంలే, రేపు కుడదాంలే, తర్వాత కుడదాంలే అని చెప్పి పక్కన పెట్టామనుకోండి, ఇంకా అది అలానే ఉండిపోతుంది అనమాట ఆ రోజంతా. అందుకని నేను ఎంత క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకిప్పుడు అర్జెంటుగా ఏమి ఇవ్వాలో వాటిని అయితే తీసానమాట. ప్రజెంట్ అయితే మూడు బ్లౌజులు ఉన్నాయి. ఆ మూడు మూడు బ్లౌజులు, ఇదొకటి, ఆ రెండు సారీస్ ఉన్నాయి కదా, ఆ సారీస్లో బ్లౌజులు. ఇంకా అందుకని మూడింటికైతే లైనింగ్స్ తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఒకటైతే వాళ్ళే ఇచ్చారు, ఇంకొక రెండు వచ్చేసి నా దగ్గర లైనింగ్స్ అయితే కుట్టేసేయాలి. వీటికి ఫాల్స్ కూడా వెయ్యాలి, కానీ ఫాల్స్కి కొంచెం రేపు చేద్దాంలే అనుకున్నాను. అంటే మనకి బద్ధకంగా ఉందని చెప్పేసి మొత్తానికే పక్కన పెట్టామనుకోండి, అలానే రోజంతా గడిచిపోతుంది. ఆ రోజు మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ రోజు కుట్టాల్సిన ఒక మూడు నాలుగు బ్లౌజులైనా కూడా మనకి రేపు కుట్టేటప్పుడు అవి ఇవి ఎక్కువైపోతాయి. అలా కాకుండా మనం ఏ రోజు ఆ రోజు కుట్టామనుకోండి, నెక్స్ట్ డేకి ఎక్కువగా అనిపించదు అనమాట, రిస్క్ ఉండదు అనమాట. నేనైతే అలానే చేస్తాను. ఇప్పుడు ఒక రోజు ఒక నాలుగు కుట్టారనుకోండి, నెక్స్ట్ నెక్స్ట్ డేకి ఇంకొక నాలుగు, అలా డివైడ్ చేసుకుంటూ ఉంటాను. అందుకని ఈరోజు ఒక్క మూడు మాత్రం కుడదాం అనుకుంటున్నాను. ఆ మూడిట్లో నేను ఎన్ని కుడతాను ఏంటి అనేది చూపిస్తాను. అండ్ ఇది ఒకటి లైనింగ్ తీసాను. అయితే మనకి లైనింగ్స్ అంటే కాటన్ లైనింగ్స్ అనుకోండి, పిండి ఆరేయాలి. వాళ్ళు ఇచ్చిన ఈ ఎల్లో కలర్ లైనింగ్ ఏంటంటే కాటన్ మిక్స్డ్ అనమాట. కాటను ప్లస్ ఏమంటారు పాలిస్టర్ మిస్ మిక్సింగ్, అది పిండాల్సిన అవసరం లేదు. అయితే ఇంకొక దానికి నేను తీసుకున్న ఈ పింక్ కలర్ ఏంటంటే నేను కూడా సేమ్ అలాంటి పీసే తీసుకున్నాను. అది కూడా పిండాల్సిన అవసరం లేదు. మనం పిండామనుకోండి మళ్ళీ దానికి ఒక పావు గంట టైం వేస్ట్. అండ్ ఈ కస్టమర్ ఏంటంటే ఇలాంటివైనా కూడా వేసుకుంటారనమాట, వాళ్ళకి కొంచెం తక్కువ అమౌంట్లో కావాలి. మనకి కాటన్ లైనింగ్ ఏంటంటే ఎక్కువ రేట్ ఉంటుంది కదా, ఫిఫ్టీ రూపీస్ అలా. ఇదైతే కొంచెం మనకి పీసులు కదా, ఎయిటీ సెంటీమీటర్స్ పీసులు కాబట్టి మళ్ళీ దాంట్లో పాలిస్టర్ మిక్స్డ్ ఉంటుంది కాబట్టి ఆ వీటికి తక్కువ ఉంటుంది రేటు, ఫా అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ అలా ఉంటుంది అనమాట రేంజ్. అందుకని ఇంకా ఆ సిస్టర్కి అయితే నేను ఇలా వేద్దామని చెప్పేసి తీసాను. ఇంకొకటి ఫస్ట్ చూపించాను కదా పట్టుది, దానికైతే నేను కాటన్ లైనింగే వేద్దాం అనుకుంటున్నాను. కొంచెం అది మంచి అంటే పట్టు చీరది కాబట్టి కొంచెం కాటన్ లైనింగ్ వేస్తే బాగుంటుంది కంఫర్ట్గా. అందుకని వీటికి రెండింటికి మాత్రం ఇంకా వాళ్ళు ఇచ్చిన లైనింగ్ నేను ఇచ్చి నేను పెట్టే లైనింగ్ ఒకటి కట్ చేస్తున్నాను. అయితే చీర ఈ చీరల క్లాత్ అయితే అస్సలు సరిపోదండి. నేను ఆ రోజు కస్టమర్ చూపించినప్పుడే నేను చెప్పాను, దీంట్లో బ్లౌజ్ అయితే సరిపోదు కదా అండి అని చెప్పాను. అంటే వాళ్ళు ఏమన్నారంటే శారీలో పీసు కొంచెం కట్ చేసుకోండి ఎక్స్ట్రాగా, ఎందుకంటే సరిపోకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, నాకు సరిపోతుందిలేండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం హైట్ తక్కువ ఉంటారనమాట. అందుకని వాళ్ళకి శారీ కొంచెం కట్ చేసినా కూడా ఏ ప్రాబ్లం రాదు, ఖచ్చితంగా సరిపోతుంది. వాళ్ళే చెప్పారనమాట, కొంచెం ఒక ఒక పావు మీటర్ అంతా కట్ చేసేసేయండి ఎక్స్ట్రా శారీలోదే, దాన్ని పట్టిలోకి ఎక్కడ మీరు అడ్జస్ట్ చేసేటట్టు అడ్జస్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. అందుకనే ఇంకా నేను బ్లౌజ్ పీస్ చిన్నగా ఉందని ఒక పావు మీటర్ ఎక్స్ట్రా ఇది కట్ చేసేసాను. ఇంకా ఇప్పుడు దీంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసేసేయాలి. ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్ మిక్సింగ్ వచ్చింది. అండ్ ఇది కూడా దీంట్లో బ్లౌజ్ కూడా కట్ చేశాను. ఫాల్స్ అయితే ఇప్పుడు తీసి పక్కన పెడతాను, ఎందుకంటే పిండి ఆరేసామనుకోండి మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఫాస్ట్గా పీకో చేసుకోవచ్చు, లేదా వేరే అమ్మాయికైనా ఇవ్వచ్చు. ఇంకా అందుకని నేను ఫాల్స్ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. అయితే ఒక్కసారికి మాత్రం మూడు సారీస్ ఇచ్చారు ఫాల్ పీకోకి, ఈ మూడు బ్లౌజులు. ఇంకా అంతకుముందు రెండు ప్లెయిన్ బ్లౌజులు ఉండే, అవి ఆల్రెడీ నేను ఊరెళ్ళక ముందే కుట్టేసి వెళ్ళాను అనమాట.
ఇంక ఇవైతే కంప్లీట్ చేసామనుకోండి, ఈ ఒక్కరివి కంప్లీట్ అయిపోతాయి. ఇంకా వీళ్ళు అయిపోతే పక్కన పెట్టేస్తే వాళ్ళు వచ్చినప్పుడు మనము బిల్ వేసేసి మనీ తీసుకోవచ్చు. ఇది వేరే వాళ్ళది. ఇంకెప్పుడైతే మొత్తానికైతే బ్లౌజ్ పీసులు కూడా నేను అంటే లైనింగ్స్ కట్ చేశాను చూడండి, ఎక్స్ట్రా కట్ చేశాను చెప్పాను కదా, అదే అనమాట. పావు మీటర్ కట్ చేశాను ఎక్స్ట్రా, అది మనకి రాకుండా కట్ చేయాలి. అయితే నేను లైనింగ్స్ కట్ చేశాను. లైనింగ్స్ అనేది కట్ చేసినది కొంచెం నేను దీంట్లో పెట్టలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. ఈరోజు ఈవినింగ్ కానీ రేపు కానీ ఆ వీడియో పెడతాను, ఎందుకంటే ఎవరికైనా కటింగ్ చూడాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని కటింగ్ సపరేట్ వీడియో చేశాను అనమాట. ఆ కటింగ్ వీడియో అనేది ఈవినింగ్ అయినా రేపైనా పోస్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే నేను లైనింగ్ కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇదైతే వాళ్ళే ఇచ్చారు లైనింగ్, మనకు సంబంధం లేదు, కొంచెం లైట్గా కలిసిందనమాట. అయినా దీంట్లో ఏంటంటే మిక్సింగ్ కలర్స్ ఉన్నాయి అనమాట, అంటే రెండు మూడు రకాలుగా ఉంది కలర్స్, కాబట్టి ఇంకా మనకి ఇదే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఈ విధంగా చూడండి, తక్కువ క్లాత్ వచ్చినప్పుడు మనము యాక్చువల్గా అయితే అది కట్ చేయకపోయినా సరిపోతుంది, కానీ వాళ్ళు ఏంటంటే కొంచెం ఒక తొమ్మిది ఇంచుల వరకు హ్యాండ్ లెంత్ అనేది పెంచమన్నారు. అందుకని ఇంకా ఆ క్లాత్ అయితే తీసుకోక తప్పలేదనమాట. హాఫ్ హ్యాండ్స్ అనుకోండి సరిపోయేది ఆ క్లాత్ బ్లౌజ్ పీస్ అనేది. ఇంక ఇక్కడ మనం ఎక్స్ట్రా సారీలో పీస్ తీసుకున్నాం కదా, అది వచ్చేసి నేను షేప్ బెల్ట్స్కి అయితే యూజ్ చేస్తున్నాను చూడండి. మనం షేప్ బెల్ట్ యూజ్ చేస్తాం కాబట్టి ఏం కాదు, పర్లేదనమాట. ఇంక ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇదొక బ్లౌజు. అండ్ ఇంకొకటి వచ్చేసి పింక్ వైట్ కలర్ కాంబినేషన్ది. ఇప్పుడు ఈ సైజుకి ఇవి కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేసుకొని ఒక ముడి వేసుకొని పక్కన పెట్టేద్దాం. కొంచెం మనం వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయాలంటే బద్ధకంగా అనిపించినప్పుడు ఏంటంటే మనం ముందు రోజున గుర్తు చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈరోజు బ్లౌజులు లేవు అంటే అర్జెంట్ లేవు కదా అని చెప్పేసి మనం ఈరోజు కుట్టకుండా ఉన్నామనుకోండి, రేపు అర్జెంట్ బ్లౌజులు రావచ్చు. అలాగే ఇప్పుడు ఈరోజు మనం కుట్టాల్సినవి ఈ వీళ్ళు ఇచ్చి చాలా రోజులు అయింది కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. ఒకవేళ మనం ఊరు వెళ్ళినప్పుడు వచ్చి ఉంటారు, అది కూడా తెలియదు కదా. అందుకని వీళ్ళేమైనా కుట్టి పెట్టామనుకోండి, రేపు కస్టమర్స్ వచ్చినా కూడా మనం ఇచ్చేయచ్చు. అది కాకుండా ఈరోజు అర్జెంట్ కాదులే అని చెప్పేసి మనం ఇది పక్కన పెట్టేసి ఈరోజు రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, రేపు అర్జెంటుగా ఉన్న బ్లౌజులు వచ్చినప్పుడు మళ్ళీ ప్లస్ ఇది ఇవ్వాల్సిన బ్లౌజులు ఇవి చాలా రోజులు అయింది కాబట్టి కస్టమర్ అంటారు, మేము చాలా రోజులైంది కదా ఇచ్చేసి మీరు ఇంకా కుట్టలేదా అని చెప్పేసి అంటారనమాట. అలా అవి ఇవి మనకి పెండింగ్ అనేది ఎక్కువ అయిపోతాయి అనమాట. అందుకని ఎప్పటి బ్లౌజులు అప్పుడు మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చి కంప్లీట్ చేసామనుకోండి రిస్క్ ఉండదన్నమాట. అందుకని నేను ఎప్పటి అప్పుడు కుట్టేస్తూ ఉంటాను. అండ్ ఇంకా పెండింగ్ బ్లౌజులు ఊరేళ్ళకు ముందు ఇచ్చినవి ఉన్నాయన్నమాట, ఇంకా అవి కంప్లీట్ చేయాలి. ఇంక ఇప్పుడైతే ఇలా ఈ సెకండ్ బ్లౌజ్ కూడా కట్ చేస్తున్నాను. ఇంకొకటి పింక్ బ్లౌజ్ ఉంది కదా పట్టుది, అదైతే లైనింగ్ అయితే పిండేసానండి. ఇంకా అది ఆరిన తర్వాత అది కూడా కుట్టాలి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే దాదాపు Twelve thirty or one hour వస్తుంది. ఇంకా నేనైతే కొంచెం క్లా షాప్ క్లీన్ చేసే వరకు కొంచెం టైం పట్టిందండి. తర్వాత కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, అంతకుముందు కుట్టిన బ్లౌజులు అవి ఇవి అడుగుతూ ఉంటారు, వాళ్ళకి ఇవ్వడం, తర్వాత ఫాల్స్ కోసం లైనింగ్స్ కోసం వస్తూ ఉంటారు, థ్రెడ్ థ్రెడ్స్ కోసం వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి ఇవ్వడం సరిపోతుంది అనమాట వెతికి. ఇంకా ఇంకా నేనైతే ఈరోజు ఇంట్లో పని కూడా తొందరనే అయిపోయిందండి. ఇంట్లో పని అయిపోయింది, కానీ వేరే కస్టమర్స్ వస్తారని చెప్పేసి కొంచెం తొందరగానే వచ్చాను. కానీ ఆ కస్టమర్స్ అయితే రాలేదనమాట. అంటే ఫోన్ చేసి మరీ మరీ అడిగారనమాట టూ డేస్ నుండి. ఎందుకంటే వాళ్ళ బ్లౌజులు అయితే ఎప్పుడు అంటే మనం ఆ పాతింట్లో ఉన్నప్పుడు ఇచ్చిన బ్లౌజులు అనమాట. అప్పటి నుండి నేను చెప్తూనే ఉన్నాను, వచ్చి తీసుకెళ్ళండి వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి అస్సలు రాలేదు. కరెక్ట్గా నేను ఎప్పుడైతే ఊరికి వెళ్ళానో అప్పుడు ఫోన్ చేస్తే స్టార్ట్ చేశారనమాట, ఏమైందండి బ్లౌజులు తీసుకోవాలి బ్లౌజులు తీసుకోవాలి అని చెప్పేసి. ఇంకా నిన్న కూడా మార్నింగ్ ఫోన్ చేస్తే నేను చెప్పాను లెవెన్ లెవెన్ థర్టీ వరకు రండి అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే వెళ్ళి షాప్ క్లీన్ చేసిన తర్వాత వాళ్ళు వస్తే ఇవ్వచ్చు కదా, మళ్ళీ టెన్కే రమ్మంటే బాగుండదు అని చెప్పేసి లెవెన్ లెవెన్ థర్టీ వరకు రమ్మని చెప్పాను. కానీ వాళ్ళైతే అస్సలు రాలేదండి. నేను వస్తే కొంచెం మనీ అయినా ఇస్తారు కదా బ్లౌజులు ఇస్తే అనుకున్నాను, కానీ వాళ్ళైతే రాలేదు. సరే వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేద్దాంలే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఈ ఒక బ్లౌజ్ అయితే కుట్టడం స్టార్ట్ చేశాను. కుట్టడం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు బోటిక్లో ఎలా ఉంటారు అంటే ఎలా చేస్తారు అంటే హ్యాండ్స్గా చూసారు కదా, ఈ హ్యాండ్స్కి మనం హెమ్మింగ్ పట్టి వేయకపోయినా హెమ్మింగ్ పట్టి వేసినట్టు ఉంటుంది. ప్లస్ హెమ్మింగ్ చేసే టైం అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఈ టిప్ అనేది ఎప్పుడు నేర్చుకున్నాను అంటే ఇలా హ్యాండ్స్కి వేయడము. నేను ఇంతకుముందు ఓల్డ్ షాప్ ఉన్నప్పుడు, అప్పుడు నేను కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు మన దగ్గర కస్టమర్స్ ఎక్కువ రానప్పుడు నాకైతే ఒక బ్రదర్ అయితే అంటే బోటిక్స్ నుండి నాకు బ్లౌజులు ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు ఆ బ్రదర్ చెప్పాడు అనమాట, ఎలా అంటే ఇలా హెమ్మింగ్ పట్టి వేసినట్టే ఉండాలి కానీ హెమ్మింగ్ పట్టి అనేది రాదమ్మా, ఇలా కుట్టాలి, ఒక ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటుంది అని చెప్పేసి నాకు అప్పుడు ఆ బ్రదర్ అనేది నాకు అలా కుట్టడం చూపించారనమాట. దాంతోనే అప్పటి నుండి నేను అది ఆ టిప్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఎందుకంటే నేను అప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు వేరే అంబర్పేటలో అప్పుడు స్టార్టింగ్లో నాకు స్టార్టింగ్లో కొంచెం మనకి వర్క్ రావడానికి టైం పడుతుంది కదండి. అప్పుడు ఖాళీగా ఉండడం కంటే ఇలా వేరే బోటిక్స్ నుండి అడుగుతూ ఉంటారనమాట మన షాప్ స్టార్ట్ చేయంగానే, బోటిక్స్ అంటే ఇలాంటివి కుడతారా అని చెప్పేసి. అలా నాకు స్టార్టింగ్లో అలా ఇచ్చేవారు. అప్పుడు నేను అప్పుడు బోటిక్ అంటే అప్పుడు టైలరింగ్ షాప్ నడిపినప్పుడు ఇంకా అలా ఏంటంటే ఖాళీగా ఉండకుండా అలా కూడా కుట్టేదాన్ని అనమాట నేను. అలా కుట్టినా మనకి సేవ్ అయ్యేది. తర్వాత తర్వాత నాకు వర్క్ పెరిగిన కొద్దీ నేను అది మానేస్తాను అనమాట. దాదాపు ఒక వన్ మంత్ వరకు అలా ఆ బ్రదర్ దగ్గర అయితే కుట్టాను. అలా ఆ బ్రదర్ దగ్గర కుట్టడం వల్ల కూడా నాకు వర్క్ అనేది ఇంప్రూవ్ అయింది.
ఇన్ని రోజులు మీకు చెప్పడం మర్చిపోయాను అనమాట. అలా నేను ఆ బ్రదర్ దగ్గర అయితే కుట్టేదాన్ని. కానీ కొంచెం మనీ ఇవ్వడానికి మాత్రం చాలా సతాయించేవారు అనమాట. ఇంకా అందుకని అది ఆపేసాను. తర్వాత నాకు వన్ మంత్ కొంచెం అటు ఇటు అనిపించినా కూడా తర్వాత నాకు వర్క్ పెరిగిందనమాట. అంటే నాకు కస్టమర్స్ రావడము, బ్లౌజులు ఇవ్వడము, డ్రెస్సులు ఇవ్వడం వల్ల స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పుడు మనే మనకే ఉంటాయి కదా, మనం వేరే బొటిక్స్ నుండి కుట్టాల్సిన అవసరం ఉండదనమాట. అలా నేను కుట్టేదాన్ని అనమాట. మొత్తానికైతే మనం బిజినె మనం ఏదైనా టైలరింగ్ షాప్ స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఖాళీగా ఉండకుండా మనకి ఏదో ఒకటి మనం అరేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఖాళీగా ఉండాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా నేను అలాంటి అలాంటివి కుట్టడం వల్లే నాకు ఒకరి దగ్గర ఒక వర్క్ అంటే కొన్ని కొన్ని టిప్స్ అనేది మనకి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు బోటిక్స్లో కుట్టడం వల్ల కూడా మనకి బోటిక్ స్టైల్లో ఒక ఫినిషింగ్ అనేది కానీ ఇదంతా కంప్లీట్గా మనకి వర్క్ అనేది నేర్పించినట్టు వస్తుంది అనమాట. అలా నేను కుట్టడం వల్లనే నాకు వర్క్ అనేది ఇంప్రూవ్ అయిందండి. నాకు సొంతగా అయితే నేను నేర్చుకున్నది కొంచెమే. ఇలా ఒకరి ద్వారా అంటే అంటే వాళ్ళ దగ్గరికి పోయి నేర్చుకోవడం కన్నా నేను కుడుతూ కుడుతూనే వర్క్ నేర్చుకున్నది చాలా ఎక్కువ అనమాట. అలా నేను చాలామంది అంటే ఇలా కుట్టడం వల్లే నేను చాలా నేర్చుకున్నాను. దాదాపు ఒక నలుగురు ఐదుగురు దగ్గర అయితే ఇలా వర్క్ వర్క్ కుట్టి మనీ సంపాదించేదాన్ని. ప్లస్ వాళ్ళ ద్వారా నాకు వర్క్ అనేది నేర్చుకున్నాను అనమాట. అలా నాకు నా వర్క్ అనేది ఇంప్రూవ్ అయింది. ఏదైనా మన సొంతగా నేర్చుకోవాలంటే కొంచెం నేర్చుకుంటాము, కానీ చెప్పే వాళ్ళైతే కొంచెం ఉండాలన్నమాట. అప్పుడు మనకి మన వర్క్ అనేది మనకి ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. నేను అలా చెప్పడానికైతే నాకైతే ఏం బాధలేదు, ఎందుకంటే నేను అలా నేర్చుకున్నాను కానీ మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీరు కూడా అలా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర కుట్టడం నామోషి కాదు. మనం తక్కువైనా ఎక్కువైనా అది చూడకూడదు. మనకి వర్క్ రావాలి ఫస్ట్. బిగినర్స్కి అయితే వర్క్ రావాలన్నమాట. ఆ వర్క్ రావాలంటే ఖచ్చితంగా మనం వేరే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేసినప్పుడే మనకి ఆ వర్క్ అనేది వస్తుందండి. తర్వాత కటింగ్ కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఒక బొటిక్లో పనిచేస్తున్నాము అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు కట్ చేసేటప్పుడైనా చూస్తాము, వాళ్ళు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా చూస్తాము. అలా చాలా వరకు మన వర్క్ అనేది మనము నేర్చుకోవచ్చు అనమాట. మనకు ఒకరు నేర్పించాల్సిన అవసరం లేకుండా మనం డైరెక్ట్గా నేర్చుకోవచ్చు. అలా చాలా మనకి టైం వేస్ట్ అవ్వదు, మనకి మనీ వస్తాయి, మనకి వర్క్ వస్తుంది. ఇన్ని రకాలుగా మనకి బెనిఫిట్ ఉన్నప్పుడు తప్పేం కాదండి. కాబట్టి నేనైతే సజెస్ట్ చేస్తాను ఏంటంటే ఖచ్చితంగా బోటిక్లో వర్క్ చేయొచ్చు కొన్ని రోజులు. మనం స్టార్టింగ్లోనే షాప్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే మీరు ఇలా ఒకరి దగ్గర కొన్ని రోజులైనా కనీసం ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకైనా స్టిచ్చింగ్ చేసి అప్పుడు మీరు బోటిక్ అనేది కానీ టైలరింగ్ షాప్ అనేది స్టార్ట్ చేశారు అనుకోండి, ఇంకా మీకు తిరిగి ఉండదు అనమాట. కాబట్టి మీకు నేను చెప్పేదైతే ఇదే సలహా అనమాట. నేనైతే నలుగురు దగ్గర కుట్టాను అనమాట. నలుగురు దగ్గర కుట్టి ఆ తర్వాత నేను టైలరింగ్ షాప్ అనేది స్టార్ట్ చేశాను. అందుకే నా వర్క్ అనేది చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. అండ్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇది ఫస్ట్ బ్లౌజు, ఇది నా స్టైల్లో నేను కుట్టాలి అనుకునేవారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.